మూర్ఖపు మాటలు నీ నోటిని రానీకు. నిజంగా చెప్తున్నాను, ఈ రోజుల్లో ఎంతమంది మూర్ఖంగా మాట్లాడుతున్నారు, ఎంతమంది మూర్ఖమైన మాటలు, ఎంతకు నచ్చితే అంత మాట ఇసిరేస్తున్నారు. అది భర్త అవ్వచ్చు, లేకపోతే భార్య అవ్వచ్చు, లేకపోతే బిడ్డలు అవ్వచ్చు, లేకపోతే తల్లిదండ్రుల మీద కూడా అనలేని మాటలు అంటున్నారు ఈ రోజుల్లో. చాలా మంది బిడ్డలు అంటున్న మాట ఏంటి తెలుసా? మీరు ఎందుకు కన్నారు మాకు నచ్చినవి మీరు ఇవ్వకపోతే, మీరు ఎందుకు కన్నారు మాకు నచ్చిన భోజనం మీరు పెట్టకపోతే, మీరు ఎందుకు కన్నారు మాకు నచ్చిన వస్తువులు ఇవ్వలేకపోతే అని మూర్ఖంగా మాట్లాడుతున్నారు. ఒక యవనస్తుడైతే ఒక తల్లిని అంటున్న మాట ఏంటంటే, నువ్వు చిన్నప్పుడే కదా చంపిస్తే బాగుండేమో, నువ్వు చిన్నప్పుడే చంపిస్తే బాగుండు కదా, ఇప్పుడు నేను ఎదుగొచ్చిన తర్వాత నా ఇష్టం వచ్చినట్టు చేసుకోవడానికి ఇష్టపడట్లేదు, వీలైతే నువ్వు ఎలా సంపాదిస్తావో తెలీదు, నాకు కావలసిన మనీ నువ్వు తీసిరని సొంత తల్లితో కొడుకు అంటున్నాడండి. ఈరోజు దేవుడు నీతో నాతో మాట్లాడుతున్నాడు. నీ మూర్ఖపు మాటల వల్ల ఎదుటివారు ఎంత బాధపడతారో అనే విషయాన్ని నువ్వు తెలుసుకో. మన మూర్ఖమైన మాటలు నోటికి రానివ్వకూడదని ప్రభువు చెప్తున్నాడు. తిమోతి, నువ్వు ప్రత్యక్షతను తెలుసుకునేవాడు గనక ఇదిగో ఎవ్వరు నిన్ను చూసి తృణీకరించుకుంటా ఉండాలంటే నీ మాటలు జాగ్రత్తగా మాట్లాడు.